ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఈ ప్రక్రియ అనేది పూర్తిగా ముగించబడుతుందని తెలియజేస్తున్నాం. ముందు చైర్పర్సన్ గారు ముగ్గురిని అంటే వైస్ చైర్పర్సన్ ని one and two and president ని కూడా అంటే చైర్మన్ ని కూడా బలపరచకూడదు. అంటే ప్రతి వ్యక్తి కూడా ఒక్కసారి మాత్రమే ప్రతిపాదించడం కానీ బలపరచడం కానీ జరగాలి. అనగా ప్రతి వ్యక్తి కూడా చైర్పర్సన్ కి ఒక ప్రతిపాదకుడు ఉన్నట్లయితే ఇద్దరు బలపరిచే వ్యక్తులు ఉంటారు. అలాగే vice chairman one and two కూడా అలాగే అదే పద్ధతిలో ఉంటుంది. ఏ ఒక్కరు కూడా రిపీటెడ్ గా ఉండకూడదు. ఈ విధంగా చూసుకున్నట్లయితే ముప్పై ఐదు అంటే శ్రీ మిట్టపల్లి వెంకటరంగారెడ్డి గారు మీ ఇద్దరు కూడా బలపరుస్తున్నారు.
ఐదు.
ఓకే అండి. ఇంకెవరైనా సరే vice person vice chairperson one కి ఇది అవుతున్నారా? లేరు, లేరు. అయితే శ్రీమతి షేక్ సుధారాణి గారే కదా, ఒక వ్యక్తి ఉన్నారు అంతే కదా, రైట్. కాబట్టి శ్రీమతి షేక్ సుధారాణి గారిని వైస్ చైర్పర్సన్ వన్ గా మొత్తం మెజార్టీగా సభ్యుల ఆమోదంతో ఎన్నికని నిర్ధారిస్తున్నామండి. కాసిం వాలి గారు, ఓకే. షేక్ శర్మ గారు, ఓకే ఓకే. షాహీన్ గారు, షాహీన్ షాహీన్ రాలేదండి, రాలేదు, ఓకే. రాజశేఖర్ ఆచారి గారు, ఓకే. షేక్ సుధారాణి గారు, గారు, ఓకే. శ్రీమతి పరిపి నజీమున్నీసా గారు రాలేదు, ఓకే. ఎం ఫయాజ్ అలీఖాన్ గారు, ఫయాజ్ అలీఖాన్ గారు ఉన్నారు ఉన్నారు, ఓకే. సయ్యద్ సబ్బీర్ గారు అంటే ఎవరండి? రాలేదు, ఓకే. గులాబ్ జాన్ గారు, బీబీ జాన్ గారు, రాజశేఖర రెడ్డి గారు రాలేదు. పాసం వెంకటరమణమ్మ గారు, ఓకే. గిరిజమ్మ గారు, ఓకే. వెంకట రంగారెడ్డి గారు, ఓకే. పేర్లు కూడా ఇప్పుడు చదవడం అయినది, వాళ్ళకి హాజరు కూడా తీసుకోవడం జరిగింది. ఇలా చూసుకున్నట్లయితే మనకి ఇరవై ఐదు మంది హాజరై ఉన్నారు. ఈ ఇరవై ఐదు మంది హాజరై ఉన్నారు కాబట్టి ఫామ్ సరిపోయింది కాబట్టి ఎన్నిక ప్రక్రియ అన్నది మరొక ఐదు నిమిషాలు ప్రారంభం కాబోతుందండి.
నిర్దేశించబడిన స్థలంలో ఏదైతే మీ యొక్క ప్లేస్ ఉందో ఆ ప్లేస్ లో కూర్చోవాలి. అలాగే మీ యొక్క ఈ యొక్క మినిట్స్ లో కూడా మీ సంతకాలు చేసి మీ యొక్క తోటి మీ యొక్క ఏవైతే మీరు తెలియజేయాలనుకుంటున్నారో నిర్భయంగా మీ యొక్క వివరాలు కూడా తెలియజేయాలండి. అలాగే ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా దయచేసి ఇప్పుడు మీడియా సోదరులందరికీ కూడా విజ్ఞప్తి అండి, మీరు ఒక్కసారి కోరం సరిపోయింది కాబట్టి కాబట్టి మీ యొక్క మీ యొక్క ఫోటోగ్రఫీని ప్రస్తుతం ఒక అప్డేట్ చేసుకుని మీరు ఒక్కసారి పైన ఉన్నటువంటి సమయం పాటించినట్లయితే అన్ని తెలియజేస్తామండి.
ఇంకో రాళ్ళ చైర్మన్ అని అమ్మ
దీనికి సంబంధించిన వీడియోస్, ఫొటోస్ కూడా మీకు పంపిస్తాం. ఒక్క పది నిమిషాల్లో ఈ ప్రక్రియ అంతా
ఈరోజు కదిరి మున్సిపాలిటీలో జరిగిన ఎన్నికలకు సంబంధించి chairperson, vice chairperson one and vice chairperson two ఎన్నిక అనేది పదకొండు గంటలకు ప్రారంభమైంది. కోరం సరిపోయిన కారణంగా ఎన్నిక ప్రక్రియ అనేది ప్రారంభించబడింది. రాష్ట్ర ఎన్నికల అధికారి వారు మరియు జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ వారు ఇచ్చిన ఆదేశాల ప్రకారం ప్రొసీజర్ ఏదైతే ఉందో ప్రొసీజర్ ప్రకారమే ఎన్నిక నిర్వహించబడింది. ఇందులో భాగంగా మనకి పదో వార్డు సంబంధించిన కే శ్రీమతి కేఎస్ దిల్సా దునిసా గారు అత్యధిక మెజార్టీతో మొత్తం మొత్తం సభ్యుల యొక్క ఆమోదంతో అందరితోటి ఏకగ్రీవంగా చైర్పర్సన్గా కదిరి మున్సిపాలిటీకి ఎన్నిక కాబడ్డారండి. తదుపరి చూసుకున్నట్లయితే చైర్పర్సన్ వైస్ చైర్పర్సన్ వన్కి షేగు సుధారాణి గారు అనేసి ఇరవై ఒకటో వార్డు వ్యక్తి ఏకగ్రీవంగా ఆమోదించబడ్డారండి. తర్వాత వైస్ చైర్పర్సన్ టూకి రాజశేఖర్ ఆచారి గారు పంతొమ్మిదో వార్డు వ్యక్తి ఏకగ్రీవంగా ఎన్నిక కాబడ్డారండి. ఇక్కడితో ఏదైతే ఖాళీ కాబడిందో చైర్పర్సన్ మరియు vice chairperson one and two ఏవైతే ఉన్నాయో కదిరి మున్సిపాలిటీ సంబంధించిన ఎన్నిక అనేది ప్రక్రియ అనేది ముగించబడింది. ఈ విషయాన్ని మీకు పాత్రికేయులకు మరియు మీ ద్వారా మా యొక్క అధికారులకు మరియు మొత్తం ఈ నగర ప్రజలందరికీ తెలియజేస్తున్నామండి.
ఆచార్య సార్ అయిపోయాయి సార్. ఒక్క నిమిషం, వాళ్ళ ఫోటోలు పర్సనల్ వేసేది వేస్తారు. Okay sir, sir okay sir.
ప్రతిపాదిత మరికొంతతో పంతొమ్మిది వార్డు మత్తేపల్లి రాజశేఖర ఆచార్య గారు వైస్ చైర్మన్ టూగా నియమితులయ్యారు.
ఇప్పుడు ఒకసారి వినండి. లేదు, ఎన్నిక నిబంధనల ప్రకారము చైర్పర్సన్ వన్, చైర్పర్సన్ టూ కూడా ప్రతిపాదకులు బలపరిచిన వ్యక్తులను రిపీట్ కాబడలేదు కాబట్టి ఎన్నిక చేయబడుతున్న chairperson, vice chairperson one and two వివరాలను మీకు ప్రకటించడం జరుగుతుంది. విజయవంతంగా ఎన్నికల్లో ఎన్నిక కాబడిన ఉద్దేశంతో మీ అందరి యొక్క ఆమోదంతో ఏకగ్రీవ తీర్మానంగా జరిగింది కాబట్టి ఆమె ఎన్నికల్ని సమర్థిస్తూ ఎన్నికల అధికారి తరపున ఆమెకు ఈ యొక్క డిక్లరేషన్ సర్టిఫికేట్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. మూడు ఖాళీలు ఉన్నాయి. మూడు ఖాళీలు భర్తీ చేయబడ్డాయి ఎన్నికల అధికారి యొక్క ఆదేశాల ప్రకారము. అందులో వైస్ చైర్పర్సన్ వన్ శ్రీమతి షేక్ సుధారాణి గారు మీ అందరి యొక్క సమక్షంలో మీ యొక్క ఆమోదముతో ఏకగ్రీవంగా ఎన్నిక కాబడినందుకు ఆమెకు స్టేట్ ఎలక్షన్ కమిషన్ వారి తరపు నుండి ఈ ఎన్నికల యొక్క ధృవపత్రాలు ఆవిడకి అందిస్తున్నాం. ఓకేనమ్మా, మీరు కూడా ప్రమాణం చేయాలి.
శ్రీమతి శ్రీ సుధారాణి గారైన నేను మున్సిపల్ కౌన్సిల్ చేత
షేక్ సుధారాణి గారైన నేను మున్సిపల్ కౌన్సిల్ చేత municipal chairperson, vice chairperson one గా కదిరి పురపాలక సంఘం కౌన్సిల్లకు ఎన్నికైనందున శాసనం ద్వారా స్థాపితమైన భారత సంవిధానమున యథార్థమైన శ్రద్ధ నిష్ఠలతలను కలిగి ఉండునని, భారతదేశం యొక్క సార్వభౌమత్వము మరియు అఖండతను సమర్థించునని, నేను చేపట్టనున్న కర్తవ్యమును శ్రద్ధాపూర్వకముగా నిర్వహించుననియు దైవ సాక్షిగా ప్రమాణము చేయుచున్నాను, సత్యనిష్టతో తెలియజేస్తున్నాను.
municipal vice chairperson one గా కదిరి పురపాలక సంఘం కౌన్సిల్నకు ఎన్నికైనందున శాసనము ద్వారా స్థాపితమైన భారత సంవిధానమున యథార్థమైన శ్రద్ధ నిష్ఠలతలను కలిగి ఉందునని, భారతదేశం యొక్క సార్వభౌమత్వము మరియు అఖండతను సమర్థించుననియు, నేను చేపట్టనున్న కర్తవ్యమును శ్రద్ధాపూర్వకముగా నిర్వహించుననియు దైవసాక్షిగా ప్రమాణము చేయుచున్నాను. సత్యనిష్టతో తెలియజేస్తున్నాను.
ఇలా స్టార్ట్ చేద్దాం. సెక్షన్ మూడు వందల ఎనభై ఆరు ప్రకారము చై చెప్పండి.
సెక్షన్ ప్రకారము సెక్షన్ మూడు ఆరు ప్రకారం చైర్పర్సన్ కదిరి మున్సిపాలిటీకి చేయవలసిన నిష్ఠాపరమైన ప్రమాణము.
సెక్షన్ మూడు వందల ఎనభై ఆరు ప్రకారము చైర్పర్సన్ కదిరి మున్సిపాలిటీకి చేయవలసిన నిష్ఠాపూర్వకమైన ప్రమాణము శ్రీమతి కేఎస్ దిల్సా దున్నిసా గారు
శ్రీమతి కేఎస్ దిల్షా దున్నీసా దిల్షా దున్నీసా గారు పదో వార్డు నేను
పదో వార్డు అయిన నేను కదిరి పురపాలక సంఘము
కదిరి పురపాలక సంఘము కౌన్సిల్లో చైర్పర్సన్ అయినందున శాసనం ద్వారా స్థాపితమైన భారతదేశం యొక్క సార్వభౌ బహుమతిగా
కౌన్సిల్లో చైర్పర్సన్ అయినందున శాసనం ద్వారా స్థాపితమైన భారతదేశం యొక్క సార్వభౌమాధికారము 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 మరియు సమగ్రతను కాపాడుతానని చట్టం ద్వారా స్థాపించబడిన భారత రాజ్యాంగముపై
సార్వభౌమాధికారము మరియు సమగ్రతను కాపాడుతానని చట్టం ద్వారా స్థాపించబడిన భారత భారత రాజ్య రాజ్యాంగంపై నిజమైన విశ్వాసం మరియు విధేయత కలిగి ఉంటానని నేను నేను చేపడుతున్న బాధ్యతలో నిష్ఠతో నిర్వహిస్తానని దైవసాక్షిగా సత్యనిష్టతో ప్రతిజ్ఞ చేస్తున్నాను.
రాజ్యాంగముపై నిజమైన విశ్వాసం మరియు విధేయత కలిగి ఉంటానని నేను నేను చేపట్టుతున్న ఈ బాధ్యతలో నిష్ఠతో నిర్వ నిర్వర్తిస్తానని దైవ సాక్షిగా సత్యనిష్టతో ప్రతిజ్ఞ చేస్తున్నాను. దుస్సాలుతోటి ఆమె ఎన్నికని సమర్థిస్తూ అందరి తరపు నుండి కూడా ఆమెకు ఘన స్వాగతం పలుకుతూ మున్సిపాలిటీ తరపు నుండి ఆమెకి ఒక సత్కారం చేయడం జరుగుతుంది.
మేడం ఇక్కడ చూడండి మేడం.
చాలా చాలా thanks అందరికీ, చాలా చాలా ధన్యవాదాలు.
కుర్చీలు కూర్చోబెడదాం. సార్ ఉండండి sir. Sir sir one minute sir, one minute sir. Sir sir.
Shrimati K S Dilsha Dunisha madam గారిని కదిరి మున్సిపాలిటీ చైర్పర్సన్ గా డిక్లేర్ చేయడం జరుగుతుంది. తర్వాత వైస్ చైర్పర్సన్ వన్ గా శ్రీమతి వైస్ చైర్పర్సన్ టూ గా ఇది వన్ గా ప్రకటించడం జరుగుతుంది. నెక్స్ట్ వైస్ చైర్పర్సన్ టూ గా రాజశేఖర్ ఆచార్య వారిని ప్రకటించడం జరిగిందండి. ఇక్కడితో ఈ ఎన్నిక ప్రక్రియ ముగిసినట్టుగా తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారము. నా ఈరోజు చైర్పర్సన్గా కందికుంట అన్న ప్రసాద్ గారన్న నాకు ఈ పదవి ఇచ్చిన దానికోసము చాలా చాలా సంతోషంగా ఉంది. అందరికీ సార్కి అందరికీ నేను చాలా ధన్యవాదాలు చెప్తా ఉన్నాను.
మన కదిరి శాసనసభ్యులు కందికుంట ప్రసాదన్న గారికి, మా తోటి కౌన్సిలర్లకు నాకు ఈ పదవి ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను. వాళ్ళు నన్ను నమ్మి నాకు ఈ బాధ్యత అప్పచెప్పినందుకు నేను వాళ్ళకు రుణపడి ఉంటాను. నా కర్తవ్యం నేను నెరవేరుస్తాను.
స్టార్ట్.
ఈరోజు కదిరి పట్టణంలో పనిచేసే వారికి, అదేవిధంగా ఒక చిన్న స్థాయి వ్యక్తులకు కూడా పదవులిచ్చే గుణం గల ఏకైక నాయకుడు ఎవరైనా ఉన్నారు అంటే అది మా నాయకుడు కదిరి లెజెండ్, కదిరికా దిల్దార్ శ్రీ కందికుంట వెంకట ప్రసాదే అని చెప్పి చెప్పక తప్పదు. ఎవరైనా డబ్బులిచ్చి పదవులు కొనుక్కుంటే ఆయన స్వతహాగా డబ్బు ఖర్చు పెట్టి పదవి ఇవ్వడం అనేది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చేసుకున్న పుణ్యం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
జై కందికుంట.
ఆయన మా పైన ఉంచిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా కదిరి పట్టణ అభివృద్ధి కోసం ఇందాక మిత్రుడు రాజశేఖరాచారి చెప్పారు, అదేవిధంగా మన సుధారాణి గారు, బాబయ్య గారు కూడా చెప్పారు. కదిరి పట్టణ అభివృద్ధి కోసం మా వంతు కృషి చేస్తాం. మా నాయకుడు, మా ఎమ్మెల్యే గారి సూచనల మేరకు కదిరి పట్టణ అభివృద్ధి గురించి ఆయనతో చర్చించి ఏ విధంగా చేస్తే కదిరి పట్టణ అభివృద్ధి అవుతుందో ఆ విధంగా పోయే ముందుకు పోయేదానికి మేము ఎప్పుడు ఎల్లవెల్లా సిద్ధంగా ఉంటామని, మాకు కాలం తక్కువైనా కూడా ఈ ఎనిమిది నెలల కాలంలో కదిరిని ఒక మోడల్గా తీర్చిదిద్దాలని మా కందికుంట నా గారు కోరుకుంటున్నారు. కాబట్టి ఆయన నాయకత్వంలో మనమంతా పనిచేస్తాం. మరొక్క మారు నన్ను ఈ నా భార్యను కదిరి మున్సిపల్ చైర్మన్గా చేసినందుకు నాకు ఆయనకు జన్మ జన్మల నేను రుణం తీర్చుకోలేను. నేను ఉన్నంత వరకు కంది కందికుంట వెంటే ఉంటా, కందికుంట వెంట ఉండి నేను ఆయనకు నా నా చేతైన సాయాన్ని చేసుకుంటూ నా జీవితాంతం ఆయనతో ఉంటానని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ఆయన చేసిన ఈ కార్యక్రమానికి ఎంత చేసినా తక్కువే.
జై కందికుంట,
అందులో తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ, మున్సిపల్ కౌన్సిలర్లందరూ మాకు చేదోడు వాదోడుగా ఉండి కదిరి పట్టణంలో పార్టీకి సంబంధించినటువంటి క్యాడర్ అంతా తెలుగుదేశం పార్టీ వాళ్ళందరూ నేను కావాలని నన్ను కావాలని నాకు సహకరించినటువంటి వారందరికీ పేరు పేరున నా కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటూ వారి రుణాన్ని నేను తీర్చుకుంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకు మరొక్క మారు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ మరొక్క మారు ప్రత్యేకంగా మా నాయకుడు కందికుంట వెంకట ప్రసాద్ గారికి ధన్యవాదాలు, ధన్యవాదాలు, నమస్తే. జై హింద్, జై కందికుంట.
కందికుంట నాయక.
రెడీ. కదిరి పట్టణ ప్రజలందరికీ మా అందరి తరపున శుభాభినందనాలు తెలియజేసుకుంటూ, ఇది ఇంతటి మహత్తరమైన ఘట్టాన్ని సృష్టించినటువంటి మహాదార్శనికుడు గౌరవనీయులు మా గౌరవ శాసనసభ్యులు శ్రీ కందికుంట వెంకట ప్రసాద్ అన్న గారి పాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ, ఇంతకు ముందు ఉన్నటువంటి పార్టీలు ఒక్కొక్క పదవిని కొన్ని కోట్లకు అమ్ముకున్నారని సాక్షాత్తు గత చైర్మన్లు వాళ్ళంతా చెప్పుకున్నారు. కానీ ఈరోజు కొత్తగా ఎలక్షన్లో ఎన్నుకోబడిన కటకంవారిపల్లి దిల్షాదున్నిసా గారికి మరియు మా సోదరి సేగు సుధారాణి గారికి, నా బాల్యమిత్రుడు ఇరవై సంవత్సరాల నుండి నా సహచరుడు అయినటువంటి రాజశేఖరాచారి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ వీరి ఎలక్షన్లో ఇంతకుముందు చెప్పినట్టు విధంగా వేరే పార్టీలు కోట్లకు ఒక్కొక్క పదవి అమ్ముకున్నప్పుడు కానీ కనీసం ఒక్క టీ ఖర్చు కూడా వీళ్ళ ముగ్గురిది లేకుండా ఒక మధ్యతరగతి వ్యక్తి కూడా ఒక చైర్మన్ ఎట్లా అవుతారనే దానికి అంతటి మహానాయకుడు ఉంటే రాబో తరాలు కూడా నమ్మకం అనే దానికి విశ్వసనీయత అనే పదానికి అర్థం ఎవరంటే శ్రీ కందికుంట వెంకట ప్రసాద్ అని చెప్పేసి.
కందికుంట నాయకత్వం, కందికుంట నాయకత్వం, కందికుంట నాయకత్వం,
అదే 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 విధంగా ఈ ఎలక్షన్కు ముందు అన్నగారి నాయకత్వాన్ని నమ్మి వైఎస్ఆర్ నుండి వచ్చినటువంటి పదమూడు మంది కౌన్సిలర్లను కూడా వేరే పార్టీలు వాడుకొని వదిలేస్తే కూడా ఈయన అన్న కొత్తగా వచ్చినటువంటి పదమూడు మంది కౌన్సిలర్లకు వాళ్ళకి ఎంతో ఆప్యాయతతో తన దగ్గరకు తీసుకొని గత నాలుగు సంవత్సరాల్లో మీరు ఏదైతే గౌరవం పొందలేకపోయినారో ఆ గౌరవం కేవలము ఇప్పుడు ఉన్నటువంటి ఆరు నెలల్లోనే ప్రతి వార్డుకు ఇరవై ఐదు లక్షలు పని చేపిస్తాను, మిమ్మల్ని గౌరవం నిలబెడతానని చెప్పిన దార్శనికుడు ఎవరంటే మా కందికుంట వెంకటప్రసాద్ అన్న చెప్పేసి.
కందికుంట నాయకత్వం.
అదేవిధంగా ఇంకా రాబో కాలంలో మగ కదిరి ప్రాంత వాసుల అభీష్టం ఏదైతే ఉందో అన్నగారు ఖచ్చితంగా మంత్రి అవుతారు, మన కదిరిని ఇండస్ట్రియల్ కారిడార్ చేస్తారు. దీని గురించి అన్నగారు ప్రపోజల్స్ పంపడం జరిగింది. ఆయన నిండు నూరేళ్లు అష్టైశ్వర్యాలతో ఉన్నత పదవులు సాధించాలని మనసారా కోరుకుంటూ మరొక మారు దీనికి సహకరించిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.
ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చిన మా నాయకుడు కందికుంట ప్రసాద్కు కృతజ్ఞత తెలియజేస్తూ, అలాగే మా సహచరులు దిల్షాదున్న గారు దిల్షాదున్న గారు కృతజ్ఞత తెలియజేసుకుంటూ, ఈ సందర్భంగా ఈ అవకాశం ఇచ్చిన మా నాయకుడు కందికుంట వెంకటప్రసాద్ అన్న రెండు వేల ఇరవై నాలుగులో ఎమ్మెల్యే అయిన తర్వాత ఆయన ఆలోచనలు, ఆయన కలలు నెరవేర్చే క్రమంలో ఈ కౌన్సిల్ను మార్చడం జరిగింది. ఆయన ఆలోచనలకు అనుగుణంగా మేము సమిధలుగా పనిచేసి ఈ పట్టణ అభివృద్ధికి మేమందరూ తోడ్పాటిచ్చి ఈ పట్టణ అభివృద్ధి చెందే విధంగా మేమందరూ సహకరిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, రాబోయే కాలంలో కదిరి పట్టణం దాదాపు వంద కోట్ల రూపాయలతో, దాదాపు నూట యాభై కోట్ల రూపాయలతో అభివృద్ధి చెందుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే కేవలం తిరువీధులకు సంబంధించి దాదాపు తొంభై ఐదు కోట్ల రూపాయలు అతి తొందరలో అన్నగారు అమృత్ స్కీమ్ కింద తీసుకొస్తున్నారు. ఈ తిరువీధులు ఆ ఏరియాలన్నీ పూర్తిగా డెవలప్ అవుతాయి. అలాగే స్లమ్స్లో పదహైదు ఫైనాన్స్ స్కీమ్ కింద, పదహారు ఫైనాన్స్ స్కీమ్ కింద దాదాపు డెబ్బై నుంచి ఎనభై కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఈ పట్టణాన్ని అన్ని విధాలా అభివృద్ధి చెందే చెందే విధంగా అన్నగారు కృషి చేస్తున్నారు. ఆ అన్నగారిని ఆశయాలను ముందర తీసుకుపోయి ఆయన దీంట్లో సమిధలుగా పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అన్న కందికుంట వెంకట ప్రసాద్ గారికి, నా సహచర కౌన్సిలర్ సభ్యులందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.